హాయ్ అండి, welcome back to my channel. Prawns biryani అండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒకటి మిక్సింగ్ బౌల్ తీసుకుందాము. నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న 1 kg రొయ్యలండి. 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ కారం వేసుకుందాము. సాల్ట్ అండి, ధనియాల పొడి అండి, గరం మసాలా, అల్లం ఎల్లిపాయ పేస్ట్ అండి, 1 కప్పు పెరుగు, హాఫ్ లెమన్ అండి, ఫ్రైడ్ ఆనియన్స్ అండి. ఈ రొయ్యలకి మసాలా అంతా బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాం కదా, ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో అయినా సరే బయట అయినా సరే మ్యారినేట్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకుందాము. ఆయిల్ వేసుకుందాము. పచ్చిమిర్చి, ఆనియన్స్ అండి బాగా మిక్స్ చేసుకుందాము. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా కలుపుకుందాము ఒకసారి బాగా. 1 టేబుల్ స్పూన్ సాజీరా యాడ్ చేసుకుందాము. ఉల్లిపాయలు మగ్గాయి కదండి. ఇప్పుడు ఇందులో 2 టమాటో ముక్కలు సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ టమాటో ముక్కలు అనేది మగ్గాలండి. మూత పెట్టుకుందాము, చూద్దామండి. చూసారా, టమాటో మగ్గింది. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని బౌల్లో వేసేసుకుందాం. మిక్స్ చేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మూత పెట్టుకున్నాం కదా, ఒక్కసారి కర్రీ చూద్దాము. చూసారా వాటర్ ఎలా వచ్చేసాయో. ఈ వాటర్తోనే రొయ్యలు అనేది కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా మిరియాల పొడి యాడ్ చేసుకుందాము, ఒక హాఫ్ స్పూను. కర్రీ కూడా ఆల్మోస్ట్ ఫినిష్ అవ్వనికి వచ్చేసింది.
మూత పెట్టేసుకుందాము. రొయ్యల కర్రీ ఒకసారి చూద్దాము. చూసారా, ఆయిల్ అంతా రిలీజ్ అయిపోయింది. కర్రీ కూడా రెడీ అయింది. ఓకే అండి, రొయ్య కూడా కుక్ అయిపోయింది. ఇలా గ్రేవీ ఉంటే సరిపోతుంది. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. 3 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ బాస్మతి రైస్ని 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. మరొక స్టవ్ మీద బిర్యానీ రైస్ రెడీ చేసుకుందాము. రైస్ 80% కుక్ అవ్వనీకి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యేస్తున్నాయి కదా, ఇప్పుడు ఇందులో బిర్యానీ ఆకులు వేసుకుందాము. 4-5 బిర్యానీ పూత, 4-5 ఎలాచీలు, చెక్క 1 అంగుళం, 4-5 లవంగాలు, షాజీరా, కొద్దిగా పుదీనా, కొత్తిమీర కొద్దిగా, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, కొద్దిగా ఆయిల్ అండి, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనం రైస్ యాడ్ చేసుకుందాము. ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఈ రైసు 80% కుక్ అయ్యేలాగా కుక్ చేసుకోవాలి. చూద్దామండి రైస్ కుక్ అయిందో లేదో. కుక్ అయిందండి 80%. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని స్ట్రెయినర్ తీసేసుకుందాము. వాటర్ అనేది లేకుండా తీసుకోవాలి స్ట్రెయినర్తో. ఒక లేయర్ రైస్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ కర్రీని వేసుకుందాము. ఇది కూడా లేయర్ లాగా, ఎందుకంటే మసాలా ఈవెన్గా రానీకని ఇలా చేస్తున్నాను.
ఓకే ఫ్రెండ్స్, ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాము. ఇవి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ జీడిపప్పు అండి. ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందాము. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. పుదీనా, కొత్తిమీర, ఫుడ్ కలర్ అండి. ఒకవేళ మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ దమ్ చేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, 15 మినిట్స్ అయింది కదా, ఒకసారి మూత తీసి చూద్దాము. అబ్బా, ఫ్లేవర్ అద్దరిపోతుంది. ప్రాన్స్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ప్రాన్స్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి నా ఛానల్ని. Thanks for watching.